హలో నమస్తే. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ చాలా కాలం తర్వాత బయటకు వచ్చి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సరే, ఈ మీడియా సమావేశంలో ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ పైన కేసీఆర్ చేసిన విమర్శలు, రాజకీయపరమైన విమర్శలు, హామీల అమలుకు సంబంధించి, అలాగే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన చేసిన విమర్శలు, వాటన్నిటిపైన విశ్లేషణలు, చర్చలు చూస్తున్నాం. వాటన్నిటిని పక్కన పెడతాం. వాటన్నింటినీ పక్కన పెట్టి కేసీఆర్ రేవంత్ సర్కార్ పైన ఒక పాలమూరు బాంబు వేశారు. ఈ పాలమూరు బాంబు నుంచి తప్పించుకోవడం కోసం కాంగ్రెస్ సర్కారు కష్టాలు పడక తప్పని పరిస్థితుంది. మిగతా రాజకీయ అంశాలన్నింటినీ పక్కన పెడితే నైతికంగా రేవంత్ సర్కార్ సమాధానం చెప్పాల్సిన అంశం, చెప్పక తప్పని అంశం పాలమూరు ప్రాజెక్టుకు సంబంధించిన అంశం. పాలమూరు ప్రాజెక్టుకు సంబంధించి దాదాపు 27,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం, 27,000 ఎకరాల భూసేకరణ చేశాం, 90% వరకు ప్రాజెక్టుని పూర్తి చేశాం. ఆ ప్రాజెక్టుకు సంబంధించి అనుమతులు అంశానికి సంబంధించి, ప్రాజెక్టుకు సంబంధించిన నీటి తరలింపు అంశానికి సంబంధించి బచావత్ ట్రిబ్యునల్లో ఈ అంశంపైన ఇంకా చర్చ జరుగుతుంది. నీటి కేటాయింపులు జరగాల్సి ఉంది. నీటి కేటాయింపులు జరగాల్సి ఉన్న నేపథ్యంలో ఆ పాలమూరు ప్రాజెక్టుకి సంబంధించి 170 టీఎంసీల నీరు వాడుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంది. 170 టీఎంసీల నీరు పాలమూరు ప్రాజెక్టుకు వచ్చే అవకాశం ఉంటుంది అని దాన్ని బేస్ చేసుకుని మేము ఒక డిపిఆర్ సమర్పించాం. ఆ డిపిఆర్ మేరకే పనులు పూర్తి చేస్తూ వచ్చాం. మెజారిటీ పనులు పూర్తి చేసాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 ఏళ్లలో ఆ పనులను పూర్తిగా పక్కన పెట్టేశారు అనేది కేసీఆర్ చెప్తున్నమాట. పాలమూరు జిల్లాకు సంబంధించిన ప్రజలు, పాలమూరు జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, పాలమూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. గడిచిన 2 ఏళ్ల కాలంలో పాలమూరు ప్రాజెక్టుకు సంబంధించి ఈ ప్రభుత్వం పెట్టిన ఖర్చు ఎంత, ఈ ప్రభుత్వం అక్కడ చేస్తున్న పనులన్నీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలమూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు, మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు. ముఖ్యమంత్రి సొంత జిల్లాలో కీలకమైన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి పంపిస్తే కనీసం రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం అనేది ఖచ్చితంగా రేవంత్ సర్కార్కి ఇబ్బందిని కలిగించే అంశం. కేసీఆర్ ఈ అంశాన్ని బయట పెట్టే వరకు, డిపిఆర్ వెనక్కి వచ్చింది అనే అంశానికి సంబంధించి కేసీఆర్ మాట్లాడే వరకు రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఎక్కడ రివ్యూ చేసినట్టు కనపట్ల, రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఎక్కడ కేంద్ర ప్రభుత్వానికి నిరసన తెలిపినట్టు కనపట్ల, రాష్ట్ర ప్రభుత్వం అసలు ఈ అంశాన్ని కనీసం పట్టించుకున్నట్లు కూడా కనపడలా. ఇప్పటికే బనకచర్ల అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సర్కార్కి లొంగిపోయింది, చంద్రబాబుకు లొంగిపోయింది లాంటి విమర్శల్ని రేవంత్ సర్కార్ ఫేస్ చేస్తోంది. ఎందుకంటే బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి 80,000 కోట్ల రూపాయల డిపిఆర్తో ప్రీ ఫిజిబిలిటీ రిపోర్టు కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. దాన్ని కేంద్ర ప్రభుత్వం రిజెక్ట్ చేసింది. ఈ అంశం పైన ఢిల్లీలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశమైన సందర్భంగా బనకచర్ల పైన అసలు చర్చే జరగలేదని తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడితే, చర్చించాము, అధికారుల కమిటీని వేస్తున్నామంటూ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మంత్రులు మాట్లాడారు. సో బనకచర్ల అంశానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి లాభం చేకూర్చేలా రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారు అంటూ ఇక్కడ బీఆర్ఎస్ చేస్తున్న ఆర్గ్యుమెంట్కి బలం చేకూర్చే తరహా ఇన్పుట్స్ని మీటింగ్లో పార్టిసిపేట్ చేసిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రుల వ్యాఖ్యల ద్వారా నిరూపితమైంది. ఆ తర్వాత ఇప్పుడు బనకచర్లకు సంబంధించిన రూట్ మార్చి ఇంకో రూపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో డిపిఆర్ని రెడీ చేసే ప్రయత్నం చేస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కృష్ణా జలాలలో తెలంగాణ వాటాకు గండి కొట్టే ప్రయత్నం చేస్తోంది. బచావత్ ట్రిబ్యునల్ వచ్చిన తర్వాత 170 టీఎంసీలు రావచ్చని అంచనా ఉంది. అది కాకుండా 90 టీఎంసీలు మనకి నికరంగా రావడానికి సంబంధించిన అవకాశం ఉంది. 45 టీఎంసీలు గోదావరి జలాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాడుకుంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎగువ రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ ప్రాంతాలకు 90 టీఎంసీలు ఇస్తామని ఒప్పుకుంది. దానిలో భాగంగా 45 టీఎంసీలు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సింది. ఆ 45 టీఎంసీలు పాలమూరు ప్రాజెక్టులో భాగంగా ఆ పాలమూరు ప్రాజెక్టుకు ఉపయోగించుకోవాలని తెలంగాణ రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. దాంతోపాటు మైనర్ ఇరిగేషన్కి సంబంధించిన మరో 45 టీఎంసీలకు సంబంధించిన వాటర్, మొత్తం 90 టీఎంసీల వాటర్తో పాలమూరు ప్రాజెక్టు సంబంధించిన డిజైన్ జరిగింది. కానీ ఇప్పుడు 45 టీఎంసీలకే రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంది కేంద్రం దగ్గర. పాలమూరు ప్రాజెక్టుకి పూర్తిగా మరణ శాసనం రాసే ప్రయత్నం చేసింది. పాలమూరు ప్రాజెక్టు 90% ఆల్మోస్ట్ కంప్లీట్ అయిన తర్వాత డిపిఆర్ని రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డిపిఆర్ని ఎలా రద్దు చేస్తారు అని రాష్ట్ర ప్రభుత్వం కనీసం కేంద్రాన్ని ప్రశ్నించలేకపోతోంది. వీటన్నిటి వెనుక రాష్ట్ర ప్రయోజనాల కంటే పక్కన రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ప్రయోజనాలు, లేకపోతే ఇంకెవరైనా కాంట్రాక్టర్ల ప్రయోజనాలు, ఇంకేదో ప్రయోజనాలు ఉన్నాయో, లేకపోతే వీళ్ళకి అవగాహన లేకనో తెలియదు. కానీ తెలంగాణ రాష్ట్రానికి నష్టం చేస్తున్నారు. పాలమూరు ప్రాంతం నుంచి మేము వచ్చిన తర్వాత వలసలు ఆపాం. 10 ఏళ్ల కాలంలో పాలమూరు నుంచి ఇతర ప్రాంతాలకు వలస వెళ్లే వాళ్ళ సంఖ్య పూర్తిగా తగ్గించాం. కానీ ఇప్పుడు ఈ సర్కారు తీసుకుంటున్న నిర్ణయం వల్ల మళ్ళీ పాలమూరు ప్రజలు వలస వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది అంటూ కేసీఆర్ మాట్లాడుతూ వచ్చారు. బనకచర్ల అంశానికి సంబంధించి రేవంత్ సర్కార్ వ్యవహరించిన తీరు, రేవంత్ సర్కార్ సరిగ్గా రియాక్ట్ అవ్వలేదు అనే తీరు తెలంగాణ సమాజం ఉంది. బనకచర్ల ద్వారా తెలంగాణకి మరణ శాసనం రాస్తున్నారనే విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి హరీష్ రావు బయట పెట్టిన తర్వాత తెలంగాణకు సంబంధించిన ఇరిగేషన్ మంత్రి రెస్పాండ్ అవడం, తెలంగాణకు సంబంధించిన ప్రభుత్వం రెస్పాండ్ అవడం, తెలంగాణకు సంబంధించిన ప్రభుత్వం దానికి సంబంధించిన వివరణలు ఇవ్వడం చూసాం. ఆ తర్వాత ఢిల్లీ మీటింగ్ ఇవన్నీ చూసాం. ఇప్పుడు పాలమూరు ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ని కేంద్రం తిరస్కరించిందనే విషయాన్ని కూడా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చెప్పే వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ స్పందించకపోవడం, రాష్ట్ర ప్రభుత్వానికి నీళ్ల అంశానికి సంబంధించి సోయి లేకుండా పోతోంది. సొంత జిల్లాకు జరుగుతున్న అన్యాయం పైన కూడా ముఖ్యమంత్రికి సోయి లేకుండా పోతుంది. సొంత జిల్లాలో కడుతున్న పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించిన నీటి కేటాయింపుల అంశం పైన కొట్లాడే ఆలోచన ముఖ్యమంత్రికి లేకుండా పోయింది. లాంటి నేరేషన్ కి బలం చేకూరుతుంది. ఎందుకంటే ప్రభుత్వం వైపు నుంచి యాక్షన్ కనపడట్లేదు కాబట్టి, ప్రభుత్వం వైపు నుంచి ఏం చేస్తున్నామో చెప్పే ప్రయత్నం చేయట్లేదు కాబట్టి, ప్రభుత్వం ముఖ్యమంత్రి నిన్న చిట్చాట్ పెట్టి మాట్లాడుతున్న మాట కూడా గతంలో 2014 తర్వాత చంద్రబాబుతో కేసీఆర్ చేసుకున్న ఒప్పందంలో భాగంగా 288 టీఎంసీకే కేసీఆర్ ఒప్పుకుని తెలంగాణకు మరణ శాసనం రాశారు అని చెప్తున్నారు. అది ఒక పాత పాటగానే ఉంది. ఎందుకంటే అది తాత్కాలిక ఒప్పందం మాత్రమే. కేటాయింపులు పూర్తయ్యే వరకు, అప్పటి వరకు ఉన్న ప్రాజెక్టులకు ఏ స్థాయిలో అయితే నీటి కేటాయింపులు ఉన్నాయో ఆ కేటాయింపుల మేరకు తీసుకున్న నిర్ణయం అది తాత్కాలిక అడ్జస్ట్మెంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య జరిగింది తప్ప నీటి కేటాయింపులకు సంబంధించిన ఒప్పందం కాదు. మూడు రాష్ట్రాలతో నాలుగు రాష్ట్రాలతో ముడిపడి ఉన్న ఒక నదీ జలాలకు సంబంధించిన ఒప్పందం, నదీ జలాలకు సంబంధించిన పంపిణీ పైన కేవలం రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సంతకాలు పెట్టుకుంటే అయిపోదు కదా, ట్రిబ్యునల్ ఇవ్వాలి కదా, ట్రిబ్యునల్ ఇచ్చిన దాని ప్రకారం కదా నీటి కేటాయింపులు ఉంటాయి. కొత్తగా ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. ట్రిబ్యునల్ నీటి కేటాయింపులు జరిగే వరకు ఉన్న తాత్కాలిక అడ్జస్ట్మెంట్స్ లో భాగంగా గతంలో కేసీఆర్ చంద్రబాబు పెట్టిన సంతకాలు, అదే విషయాన్ని పదే పదే రేవంత్ మాట్లాడుతూ ఉన్నారు. సో దాన్ని ప్రజలు పెద్దగా బిలీవ్ చేసే పరిస్థితి కనపడట్లేదు. పాలమూరు ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ని కేంద్ర ప్రభుత్వం తిప్పి పంపితే ముఖ్యమంత్రి, పాలమూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి కనీసం స్పందించకపోవడం ఏంటి అనే ప్రశ్నకు, అనే బాంబుకు తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ దగ్గర ఆన్సర్ ఖచ్చితంగా కనపడట్లేదు. నీటికి సంబంధించిన అంశం పైన గతంలో గోదావరి జలాల అంశానికి సంబంధించి కూడా ఓపెన్ స్టేట్మెంట్ ముఖ్యమంత్రి ఇవ్వడం చూసాం. మాకేదో 1000 టీఎంసీలు 15 టీఎంసీలు ఇచ్చేసి మిగతా మీరు ఏమైనా వాడుకోండి అంటూ ముఖ్యమంత్రి మాట్లాడడం చూసాం. సో మాకు 1000 టీఎంసీలు ఇచ్చి మిగతా గోదావరి జలాలు మీరు ఎక్కడైనా వాడుకోండి, మాకు సంబంధం లేదు అంటూ ముఖ్యమంత్రి మాట్లాడడం చూసాం. గోదావరిలో నీటి లభ్యత 2000 టీఎంసీ వరకు ఉంది. సో గోదావరి జలాలతో తెలంగాణ ప్రాంతం సస్యశ్యామలం కావడానికి సంబంధించిన అవకాశం ఉంది. తెలంగాణలో అనేక ప్రతిపాదిత ప్రాజెక్టులు ఉన్నాయి గోదావరి జలాలపైన, వాటన్నింటినీ వదిలేసి మాకు 1000 ఇచ్చి మిగతా మీరు వాడుకోండి అంటూ ముఖ్యమంత్రి బ్లేటెంట్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కూడా తెలంగాణ ప్రజల్లో అసహనాన్ని పెంచింది. తెలంగాణ ప్రజల్లో ముఖ్యమంత్రికి నీటికి సంబంధించిన అంశంపైన అవగాహన లేదు అనే విషయాన్ని తెలిసింది. ఆ తర్వాత ముఖ్యమంత్రి ఆ ప్రకటనని సవరించుకోవడం కూడా చూసాం. సో తెలంగాణ సోయి, తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్న నష్టం పైన, తెలంగాణకు సంబంధించిన నీటి కేటాయింపుల అంశం పైన కేసీఆర్ నిన్న మాట్లాడిన మాటలు రాజకీయపరమైన అంశాలతో సంబంధం లేకుండా ఖచ్చితంగా నిన్న కేసీఆర్ మాట్లాడిన మాటలు తెలంగాణ రాష్ట్ర సర్కార్ని ఇబ్బంది పెట్టబోతున్నాయి. తెలంగాణ రాష్ట్ర సర్కారు మేల్కోవాల్సిన అవసరం కనపడుతుంది. తెలంగాణ రాష్ట్ర సర్కారు తెలంగాణకు సంబంధించిన నీటి లభ్యతను, నీటి హక్కులను కాపాడుకోవడం కోసం ఏం చేసింది అనేది ప్రజలకు చెప్పాల్సిన అవసరం కనపడుతుంది. సో కేంద్రం పంపించింది డిపిఆర్ వెనక్కి పంపించింది అనేది ఆన్ రికార్డ్, ఆన్ పేపర్ ఉంది. ఇప్పటివరకు ప్రభుత్వం దాన్ని బయట పెట్టలేదు. కేసీఆర్ మాట్లాడే వరకు అది తెలియదు. అంటే ప్రభుత్వం ఎంత సోయిలో ఉంది లేదు అనేది ప్రజలు ఈజీగా అర్థం చేసుకోవడానికి సంబంధించిన అవకాశం. నైతికంగా ముఖ్యమంత్రి సొంత జిల్లాకు సంబంధించిన ప్రాజెక్టు, ముఖ్యమంత్రి సొంత జిల్లాకు సంబంధించిన ప్రాజెక్టులో ఈ పరిస్థితి ఉంటే కూడా ముఖ్యమంత్రికి తెలియకపోతే ఇంకా వీళ్ళ ఇంట్రెస్ట్ ఏముంది, వీళ్ళు దేనికోసం పనిచేస్తున్నారు? పదే పదే రియల్ ఎస్టేట్ ఫోర్త్ సిటీ అంటే మాట్లాడుతున్నారు. ఫోర్త్ సిటీకి సంబంధించిన ఎగ్జిస్టెన్స్ ఏంటో సరే ఈ వీడియోలో నేను చెప్పలేను, కానీ చాలా మంది జనాలు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. ఎంఓఈల బిజినెస్ సమ్మిట్కి సంబంధించి, ఎంఓఈలకు సంబంధించి ఏం జరిగిందో కూడా చాలా మంది ఆ సమ్మిట్లో పార్టిసిపేట్ చేసిన బ్యూరోక్రాట్స్ నవ్వుకుంటున్నారు, జోకులు వేసుకుంటున్నారు అక్కడ ఏం జరిగిందో చూసిన తర్వాత. గతంలో ఈ తరహా బిజినెస్ సమ్మిట్స్ ఆంధ్రప్రదేశ్లో జరగడం చూసాం. తెలంగాణలో ఈ తరహా బిజినెస్ సమ్మిట్స్ ఇంత ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా ఒక ఈవెంట్ చేసి వదిలేసిన తరహాలో కనపడింది తప్ప దాని వల్ల ఉపయోగం లేదు అనే చర్చ బ్యూరోక్రాట్స్లో, అధికారుల్లో కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో 8 నెలల తర్వాత బయటకు వచ్చి కేసీఆర్ మాట్లాడిన ఈ నీటికి సంబంధించిన అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వం డిఫెన్స్లో పడింది. రాష్ట్ర ప్రభుత్వం ఎదురుదాడి మాత్రమే చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ లేవనెత్తిన అంశాలపైన డీటెయిల్డ్గా రాష్ట్ర ప్రజలకు ఆన్సర్ చెప్పకపోతే, వీటిపైన ఫైట్ చేయకపోతే, వీటిపైన కేసీఆర్తో ఫైట్ చేయడం అనే అంశం కాకుండా పక్క రాష్ట్రం ద్వారా జరుగుతున్న అన్యాయం ఏంటో తెలుసుకుని ఫైట్ చేయడం, కేంద్రం చేస్తున్న అన్యాయం ఏంటో తెలుసుకుని ఫైట్ చేయడం, ఈ రెండు అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టకుండా ఇక్కడ బీఆర్ఎస్ పైన రాజకీయపరమైన విమర్శలు చేస్తూ పోతే ప్రజల్లో మరింత పలుచన కావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర సర్కారు కేసీఆర్ వేసిన ఈ పాలమూరు బాంబుని ఎలా ఎదుర్కొంటుందో చూద్దాం.